నంద్యాల విద్యుత్ శాఖ వినియోగదారులకు కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయం వద్దకు రాకుండానే మీ వద్దకే కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ ద్వారా కరెంటు బిల్లు చెల్లించవచ్చునని తెలిపిన విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar. ఈ సందర్భంగా నంద్యాల విద్యుత్ శాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో విద్యుత్ శాఖ deputy electrical engineer Ramesh Kumar వారు మాట్లాడుతూ, విద్యుత్ వినియోగదారులకు సువర్ణ అవకాశం కల్పించడం జరిగింది. కరెంటు బిల్లు చెల్లించాలంటే కార్యాలయానికి వచ్చి క్యూ లైన్లో ఉండి బిల్లు చెల్లించవలసిన పరిస్థితి ఉండేది. అయితే ఇప్పుడు అలాంటిది లేకుండా మీ కరెంటు బిల్లులో క్యూఆర్ కోడ్ రావడం జరుగుతుంది. వాటిని మీ ఫోన్ పే ద్వారా స్కాన్ చేస్తే వెంటనే బిల్లు చెల్లించవచ్చు. 1వ తేదీ నుంచి 14వ తేదీ వరకు మీ బిల్లులో వచ్చిన క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి బిల్లు చెల్లిస్తే ఎటువంటి వడ్డీ చెల్లించవలసిన అవసరం లేదు. ఈ అవకాశాన్ని విద్యుత్ వినియోగదారులు ఉపయోగించుకోవాలని, మీ సమయం వృధా కాకుండా బిల్లు చెల్లించకుంటే విద్యుత్ కట్ చేస్తారని, అలాంటివి లేకుండా మీ వద్దకే మీ చేతిలో క్యూఆర్ కోడ్ అందుబాటులో ఉంది. ఎలాంటి చింత లేకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు.
వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వము 50% సబ్సిడీతో మనకున్నటువంటి అదనపు లోడును క్రమబద్ధీకరించుకోవాలని కోరడమైనది. దీనికోసం అంటే అడిషనల్ లోడ్ రెగ్యులరైజేషన్ అంటారు. అంటే మనకున్న లోడును మనం మన ఇంటి యొక్క అవసరాలకు స్టార్టింగ్లో మనం లోడ్ తీసుకొని ఉంటాము. అది వచ్చేసి మన ఇంటికి 1 కిలోవాట్ కానీ 2 కిలోవాట్ కానీ అని మనము కాంట్రాక్టర్ లోడ్ తీసుకొని ఉంటాము. మనం ప్రజెంట్ అదే కాంట్రాక్టర్ లోడ్ యూజ్ చేస్తుంటే డిపార్ట్మెంట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎప్పుడైతే మనము కాంట్రాక్టర్ లోడ్ తక్కువ తీసుకొని ఎక్కువ యూజ్ చేస్తుంటే దీనివల్ల ట్రాన్స్ఫార్మర్ మీద లోడ్ ఎక్కువ అయ్యి ఫీజులు పోవడం కానీ, లో వోల్టేజ్ సమస్యలు కానీ జరగడం జరుగుతుంది. కాబట్టి వినియోగదారులు మనకు ఉన్నటువంటి కాంట్రాక్టర్ లోడ్ ఎంత ఉందో, అంటే మన ఇంటిలో ఎంత లోడ్ అయితే యూజ్ చేస్తున్నామో అంత లోడును మనము క్రమబద్ధీకరించుకోవాలా. దీనికోసము మనకు ఉన్నటువంటి లోడును మనకు అడిషనల్ లోడు అమౌంట్ కట్టుకోవాలా. దీనికోసం మనం ఏం చేయాలంటే మన లోడు తగ్గట్టుగా మన ఎక్విప్మెంట్స్ ఉన్నాయా లేదా, అంటే మన పరికరాలు అంటే ఇంట్లో ఉన్నటువంటి లైట్లు కానీ, ఫ్యాన్లు కానీ, ట్యూబ్ లైట్లు కానీ, ఏసీలు కానీ, కూలర్లు కానీ, మోటార్లు కానీ, హీటర్లు, ఇటువంటివన్నీ మన లోడు తగ్గట్టుగా ఉన్నాయా లేదా చూసుకోవాలా. ఒకవేళ లోడు కంటే తక్కువగా ఉన్నట్టుంటే మనం లోడు అదనంగా కట్టుకోవాలా. ఈ అదనపు లోడు కట్టుకోవాలంటే ఇంతకుముందు మనకు కిలోవాట్కి 2000 రూపాయలు చెల్లించాలా. ఇప్పుడు అదేవిధంగా 2000 రూపాయలు చెల్లించాల్సిన అవసరం లేదు. రాష్ట్ర ప్రభుత్వం మనకు 50% సబ్సిడీ ఇచ్చింది కాబట్టి డిపాజిట్ కింద డెవలప్మెంట్ ఛార్జెస్ కింద 1000 రూపాయలు కడితే చాలు. కాబట్టి ప్రజలందరూ మీ లోడ్ ఎంత ఎక్కువ ఉంటే దానికి తగ్గట్టుగా 50% అమౌంట్ మాత్రమే కట్టుకోండి. ఇది కట్టుకోవడం వల్ల మనకు లోడ్ అప్ అయిపోతుంది. మీరు డిపాజిట్ కట్టడం వల్ల మనకు అదనంగా డిపార్ట్మెంట్కు మనకి ఇంత లోడ్ ఉందని చెప్పేసి మాకు నోటిఫై చేయడానికి అవసరం అవుతుంది. ఇంత లోడ్ ఉన్నప్పుడు మేము ఆ లోడు తగ్గట్టుగా అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ అదనపు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయడం వల్ల ఇందాక చెప్పినటువంటి సమస్యలు, లో వోల్టేజ్.